To Kavyas kitchen and vlogs.
నువ్వు జల్దీ జాగ్రత్త చేస్తుంటావు.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ
ఈ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా స్పైసీగా అండ్ టేస్టీగా అయితే చికెన్ ఎల్లిపాయ కారంతో అయితే రోట్లో దంచిన ఎల్లిపాయ కారంతో అయితే chicken fry అయితే చేయబోతున్నామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తక్కువ రెసిపీస్తో చాలా టేస్టీగా అయితే అమ్మ చేసి చూపిస్తుంది ఈరోజు అయితే మీకు.
చాలా ఇది
మసాలాలు అయితే దంచాలి.
చేతి పట్టుకోండి.
ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే కడాయి అయితే పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసేసుకొని చికెన్ అయితే మన
అవన్నీ వేస్తాను. ఒకటి మోసుకొచ్చినారా?
ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే వేయాలి. ఫస్ట్ అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఫ్రై అంటే ఇంకా ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా. రోట్లో దంచింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో పిల్లలు అరుపులే ఎక్కువ వినిపిస్తున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓ ఇంతకుముందుకే మన ఛానల్లో ఉంది, కాకపోతే రోట్లో దంచింది కదా, ఇంకా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అక్కడ అమ్మ అయితే దంచడానికి అయితే అన్నీ రెడీ పెట్టుకుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అయితే బాగా రెడ్ అయిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. ఎంత ఉంటుందో, కేజీ ఉంటుందా? చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకు. మరీ మరీ చేసుకొని తింటారు. స్పైసీగా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మటుకు దీన్ని మటుకు వదలరు. ఇంకా చేసుకొని ప్రతి చికెన్ తెచ్చుకున్న ప్రతిసారి ఇలా ఫ్రై చేసుకొని అయితే తినేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళు ఇప్పుడే సేను పోయి వచ్చినారనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వాళ్ళ కోసం అయితే స్టార్ట్ చేసేసాము. అమ్మ పొలానికి పోయి వచ్చినా కూడా రోట్లో దంచి చేస్తాననింది. ఇప్పుడు ఆనియన్స్ రెడ్ అయ్యాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా ఫ్రై అంటే ఆయిల్ కొంచెం ఎక్కువే ఉంటుందండి, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఎప్పుడో ఒకసారి తినడానికి.
కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే మసాలాలు అయితే దంచుకుందాము. ఎల్లిపాయ కారం అయితే ఇంకా రెడీ చేసేసుకుందాం రోట్లో దంచుకొని. ఇక్కడైతే మసాలాకైతే రెడీ చేసుకుంటున్నామండి. ఎల్లిపాయ కారంకి ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకుడ్డలు, ఎల్లిపాయలు. ఇప్పుడైతే వీటిని దంచేసుకుందాము. ఫస్ట్ ధనియాలు ఇప్పుడు మొత్తం అయితే వేసేసి దంచుతుంది అనమాట. ఇవి మెత్తగా అయిన తర్వాత కారం ఉప్పు అయితే వేస్తుంది ఎల్లిపాయలు అవన్నీ. ఇప్పుడు ఇవన్నీ అయితే రోట్లో దంచుతుంది అమ్మ. చాలా టేస్ట్ ఉంటుందండి ఎల్లిపాయ కారం రోట్లో దంచుకొని చేసుకుంటే. ఒకసారి మీరు కూడా రోలు ఉంటే ఇలా ట్రై చేయండి. దంచుకోవాలి. అమ్మ పనికి పోయించి పని పెట్టి సేను వేయించి పని పెట్టినా కదా,
చేను వేయించి పని చేను వేయించి పని పెట్టినావమ్మ, ఇంకా తప్పదు.
మరి టేస్ట్ బాగుంటుంది కదా. నేను దంచుతున్నా
బాగుంటుంది దంచు. రోకల బండ కూడా పట్టుకోలేవు.
నేనా? ఎందుకే చిన్నది చేయాలి ఇప్పుడు అంతలా ఉంది అది
పాతకాలం రోకల బండమ్మ ఇది.
పాతకాలందే. ఎవరు మా జేజి ఇచ్చిందా?
మీ జే మీ జేజిది ఇది.
మా జేజి రోకలు బండారు.
మీ జేజి రోకల బండనే.
మా ఎవ్వది
మీ ఎవ్వరు లేదు.
మీ అమ్మ ఇచ్చలేదా? మా జేజి ఇచ్చిందే.
మా అమ్మ మా అమ్మ ఇచ్చింది. మా అమ్మ ఎందుకు ఇస్తుందమ్మ? మీ జేజి ఇస్తుంది.
మరి మా జేజి కాబట్టి ఇచ్చిందాం. ఇట్లా మొత్తం మెత్తగా దంచారనమాట. మా అమ్మగారు పని సేనుకు పోయి వచ్చిందండి. సిక్స్కి అయితే వచ్చింది. మరి నైట్కి చేసుకుంటున్నాం అనమాట. మెత్తగా దంచుకోవాలి. మా అమ్మకంటే అలవాటు కదా, అందుకోసం లేకపోతే చేసేదాన్ని. అమ్మ రోడ్లో దంచుతుంది బాగా అని చెప్పేసి పెట్టేశాను. అలాగే
మెత్తగా అయిందండి ధనియాల పొడి మెత్తగా అయింది.
మెత్తగైందా? మెత్తగైందే అమ్మ. ఎంతసేపు పట్టామా రోట్లో?
ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఉప్పు, కారం,
ఫస్ట్ కరెంటు పోయింది.
ఉప్పు
ఉప్పే సరిపడినంత ఉప్పు చికెన్కి.
సరిపడినంత.
దాంట్లోకి ఏం వేయలేలే మనం. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం. కరెంట్ అయితే పోయిందండి ఇప్పుడే. కారం ఎంత కేజీ ఉంటుందా? ముక్కలు కేజీ ఉంటుందా?
ముక్కలు కేజీ ఉంటుంది. చాలే. కారం ఉండాలంటావా?
దంచుకో. ఉప్పు కారం మెత్తగా అయ్యే వరకు దంచుకో. మెత్తగా అయితే దంచేసుకోవాలి.
ఎల్లిపాయలు
పొట్టు తీయకుండా వేస్తున్నావు కదా, పొట్టు తీయకుండా అలాగే వేస్తే టేస్ట్ బాగుంటుంది.
పొట్టు తీయకుండా ఎల్లిపాయలు.
ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం ఎల్లిపాయలు వేసుకుంటే రెడీ అయిపోతుంది.
కరెంటు పోయి ఇంకా రాలే చూడు. మొత్తం బాగా దంచుకోవాలి మెత్తగా. అమ్మ వీటికి వస్తుంది చూడు, మా రోట్లో ఎక్కువ ప్రయోగాలు దంచేది. నీకు పని కూడా పెట్టించేది.
రోట్లో వేయటమే బాగుంటాయి.
మరి నీకు పని కూడా పెట్టిస్తా.
చట్నీ కానీ ఏదన్నా కానీ రోట్లో చేసుకుంటే
నేను వచ్చినప్పుడే నీకు పని ఎక్కువ కదా.
కానీ అన్నీ అడుగుతుంటావు కదా, అవి చెయ్యి ఇవి చెయ్యి అని.
అదే మళ్ళీ
అందుకేం చేసుకునేకి లేదమ్మా.
ఇప్పుడు వస్తారు ఆరుకి. మె
ఎల్లిపాయలు మెత్తగానే
కచ్చపచ్చగా దంచుకో.
పచ్చ పచ్చ దంచిన.
ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. అంత ప్లేట్లోకి అయితే ఎత్తేసుకున్నాం. ఇప్పుడు అక్కడ చికెన్ మగ్గిందిలో చూద్దాం వాటర్ వచ్చాయో లేదో. ఇంకా ఇక్కడ చికెన్ కూడా వాటర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ముక్కలనేవి మనకి ఇక్కడే మెత్తబడాలన్నమాట. ఆ వాటర్ పోయే వరకు మనం మగ్గించుకోవాలి. వాటర్ ఏం అస్సలు వేయలేదు. మూత పెట్టు, కొద్దిసేపు మగ్గించుకో. అంటే ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయండి. చూసారు కదా, వాటర్ అంతా పోయింది, ఆయిల్ తేలింది. కొంచెం ఇలా అని కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా కరివేపాకు, ఇలా ఫ్రై చేసుకుందాము. ఇలా లాస్ట్లో వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసేసుకోవాలి. ఇట్లా పొడి పొడి చేసుకొని ఎంత ఇట్లా వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎల్లిపాయ కారం అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రోట్లో దంచిన ఎల్లిపాయ కారం అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇది బాగా కొంచెం లాస్ట్లో బాగా కలుపుకోవాలి. ఇలా నిదానంగా ముక్కలకి ఇలా మొత్తం బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది బాగా మాడిపోకుండా కొంచెం కలుపుతూనే ఉండాలన్నమాట. ఇది మాడిపోకుండా కలుపుతూనే ఉండాలన్నమాట కొద్దిసేపు. ఇంకా మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఎల్లిపాయ కారంతో అయితే ఫ్రై అయితే. ఇది చపాతీతో కానీ ఉత్తది కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెంసేపు కలుపుతూ ఉండాలి.
ఇంకా ఇక్కడ పరోటాలోకి చేసుకుంటున్నాం మేమైతే, రెడీమేడ్ పరోటా. ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని లాస్ట్లో దింపేసుకొని తినేయడమే. ఇంకా ఇక్కడ పరోటా కూడా రెడీ అయిపోతూ ఉంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రోట్లో దంచిన ఎల్లిపాయ కారంతో chicken fry రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మేము తినేయడమే లేటు.
మీ ఇష్టం రాను. చేస్తావా? నువ్వు తిరుగు తిరుగు తెచ్చుకోవాలా?
ఇంకా మేమైతే వేసుకొని అయితే తినేస్తున్నాము. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఎల్లిపాయ కారం chicken fry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. అలాగే నేను చే మా అమ్మ చేసిన, ఇద్దరం కలిపి చేసిన రోట్లో దంచిన ఎల్లిపాయ కారం chicken fry ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు మా అమ్మ అయితే టేస్ట్ చూస్తుంది ఎట్లుంటుందో అని.
బాగుంటుంది,
బాగుందా?
అదే కదా, పోయిరా పోనా.
సూపర్ ఉంది,
సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.